మీకు విషయం తెలుసా? army job చేసే వాళ్ళు జమ్మూలో ఆర్ఆర్ పోస్టింగ్ ఎవరైతే కట్ చేస్తారో వాళ్ళకి కంపల్సరీ మతిమరుపు వస్తుంది. అంటే జమ్మూ నుంచి 4-5 రోజులు పైకి నడుచుకొని వెళ్తారు పోస్టులకి, అక్కడ వెళ్ళి డ్యూటీ చేస్తారో వాళ్ళకి కంపల్సరీ మతిమరుపు అయితే వస్తుందన్నమాట. అంటే ఎత్తుకు వెళ్ళే కొద్దీ అక్కడ ఆక్సిజన్ అయితే తక్కువ ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇంకా వాళ్ళు ప్యాకెట్ ఫుడ్ తింటారనమాట. ఫ్రెష్గా అక్కడ ఏమి దొరకవు, తినడానికి కూడా వాళ్ళకి అవ్వదన్నమాట. అక్కడ ఉండే వాతావరణానికి వాళ్ళు ఉండే పరిస్థితులకి మొత్తం వాళ్ళు ఎన్ని రోజులు అక్కడ డ్యూటీ చేసినా సరే ఫ్రోజన్ ఫుడ్డే తింటారనమాట. సో దానివల్ల ఏంటంటే 20% మతిమరుపు అండ్ 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు వాళ్ళ జీవితకాలం అనేది తగ్గిపోతుందన్నమాట. సో దానికి ఎగ్జాంపుల్ మా ఆయన జమ్మూ పోస్టింగ్ కట్ చేసి వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా మర్చిపోతున్నారనమాట. చిన్న చిన్న విషయాలు కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సి వస్తుంది. మతిమరుపు వస్తుందని అక్కడ ఆల్రెడీ వాళ్ళకి డాక్టర్స్ చెప్తారంట. మా ఆయన ఇండియాకి లాస్ట్ పోస్ట్ వరకు వెళ్ళి డ్యూటీ చేసుకుని వచ్చారు. ఇలాంటి వీడియోస్ కోసం.